మనసులో అమ్మవారిని తలుచుకోండి.
మైక్ ఆపమనండి, మైక్ ఆపేయమనండి.
వారాహి అమ్మవారు ఈ పేరు ఎక్కడో విన్నాం అనుకుంటున్నారు కదా. A P deputy C M Pawan Kalyan తను చేపట్టిన దీక్ష అమ్మవారు. తను ఎప్పుడైతే రాజకీయాల్లోకి ఏదైతే ప్రజలకు ముందు వచ్చేటప్పుడు వారాహి వాహనం ద్వారాగా ఆయన బయలుదేరారు. అక్కడి నుంచి కూడా వారాహి అమ్మవారు ఆమె మహిమలను కూడా చూపించుకుంటూ వచ్చింది. అలాగే ఆయన దీక్ష కూడా చేపట్టారు. పవన్ కళ్యాణ్ ఎప్పుడైతే వారాహి అమ్మవారి దీక్ష చేపట్టారో అప్పటి నుంచి కూడా అమ్మవారు ఎక్కడుంటారు, అమ్మవారు ఎలా ఉంటారు అంటే తెలుసు, కానీ అంతా భక్తులకి తెలియని కొంతమందికి తెలుసుంటది. కానీ ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా వారాహి అమ్మవారి యొక్క మహిమలు కూడా తెలుస్తున్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ కొవ్వూరు గ్రామంలో ఒక భక్తురాలు, అమ్మవారిని నిత్యం పూజించే భక్తురాలు లక్ష్మీ ప్రసన్న గారు స్వయంభు అమ్మవారిని అయితే ఇక్కడ కొలువుదీరే విధంగా గుడిని కూడా కట్టారు. ఆ తొమ్మిది పదకొండు రోజులు అమ్మవారికి ఇక్కడ పూజలు కూడా జరుగుతున్నాయి. అంటే భక్తురాలు ఉన్నారు ప్రసన్న కుమార్ గారు, ఆవిడతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం గారు చెప్పండి, అసలు అమ్మవారి వారాహి అమ్మవారు అంటేనే అంటే కొంచెం అమ్మవారు బాగా శక్తి. నేనే ఇప్పుడు చూసి ఇంకా నాకు హార్ట్ బీట్ అయితే చాలా స్పీడ్ ఉంది. అమ్మవారిని దర్శించగల ఒక భక్తురాలకు అమ్మవారు రావడం అవన్నీ చూస్తుంటే నాకే చాలా ఇది అనిపించింది, చాలా శక్తిగా ఉన్నారు అమ్మవారు అని. అంటే మీరు ఇంత స్వయంగా అమ్మవారిని పూజిస్తున్నారు, ఇక్కడ స్థాపించారు, ఎలా అనిపిస్తుంది?
ఇక్కడ మాకు ఇది కామన్ అయిపోయిందండి. నాకైతే నిజంగా ఈరోజు చాలా ఆనందంగా ఉన్నానండి. నేను అసలు జీవిత లైఫ్ లో ఇంత ఆనందం నాకు ఎప్పుడూ లేదు. అమ్మవారి ఇక్కడికి వచ్చిన తర్వాత నా వలన ఇంత మంది భక్తులు పెరిగిపోయారండి. ఇక్కడ యాక్చువల్గా వారాహి అమ్మవారు అంటే ఎవరికి తెలియదండి, స్టార్టింగ్ లో ఎవరికి తెలియదండి. నేను ఇలా డౌన్లోడ్ చేసుకుని ఫోటో పెట్టుకుని పూజ పూజించటం, తర్వాత ఆమెను ఎక్కువగా స్తుతించటం, ఆమె ఏమో నాకు ఎక్కడైనా సరే ఆమె ఎక్కువగా దర్శనం ఇవ్వడం. ఈవెన్ నేను మొన్న అది అరుణాచలం వెళ్ళినప్పుడు కూడా నేను ఆయన దర్శించుకున్న తర్వాత, అరుణాచలేశ్వరుని దర్శించుకున్న తర్వాత బయటకు వస్తే నాకు అమ్మవారి దర్శనమే అయిందనమాట అండి. అక్కడ కూడా నాలుగు మూడు గుళ్ళు ఉన్నాయి అమ్మవారివి. నేను వెళ్తూ ఉంటే కూడా దారిలో ఆమె ఉండేది. ఇలా నాకు చాలా నిదర్శనాలు ఉన్నాయండి. ఎక్కడికైనా వెళ్ళినా సరే ఆమె ఫోటో కనిపించడం, లేదంటే ఆమె సంబంధించిన ఏదైనా విగ్రహం కనిపించడం, ఇలా జరుగుతూ ఉండేది. తర్వాత నాకు కళలోకి స్వప్నవారాహి అనే మంత్రం కూడా ఉంటుందండి. అది చేస్తే కూడా ఆమె స్వప్నంలో దర్శనమిస్తుంది, మనకి ఏదైనా ముందు జరగబోయే విషయాలను కూడా చెప్తుందండి. ఆ ఇలా చాలా ఉన్నాయండి. ఆమె ఆమెకు సంబంధించి మనం చేయాల్సినవి అయితే మాత్రం తెలుసుకుంటే ఇంకా ఇంకా లోతు ఉంటుందండి ఆమెకు సంబంధించి. కానీ మేము ఇక్కడ పెట్టిన తర్వాత అండి ఎంతో మందికి భక్తులకి వారాహి అమ్మవారు అంటూ ఒక దేవత ఉన్నారు అని తెలిసిందండి. ఇప్పుడు ఈ సంవత్సరం మీరైతే నేను ఒక్కరే చేసుకున్నాను, ఈ సంవత్సరం సామూహికంగా అండి ఎంత వందలాది మంది అండి. ప్రతిరోజు మనకి ఇక్కడ మార్నింగ్ ఒక ఒక మూడు బ్యాచ్లు అండి, ఈవినింగ్ ఒక మూడు బ్యాచ్లు సామూహికంగా అమ్మవారి ఇవేంటి వ్రతాలు జరుగుతున్నాయండి, కుంకుమ పూజలు జరుగుతున్నాయి. ఆ బ్యాచ్లో అందరూ మహిళలందరూ పాలు పంచుకుంటున్నారండి. అలాగే వాళ్ళు వాళ్ళ ఇంట్లో పూజ చేసుకుని వస్తున్నారండి. మేమందరం మీ వలన అమ్మవారి పూజ చేసుకున్నామనండి. నా వాట్సాప్ అయితే నిండిపోయిందండి అమ్మవారి వాళ్ళ భక్తుల పూజలతోనే నిండిపోయిందండి. అవన్నీ కూడా నేను త్వరలో మన ఇన్స్టాలో కానీ నా యూట్యూబ్ ఛానల్లో కానీ మళ్ళీ వాళ్ళందరికీ కూడా నేను పోస్ట్ చేస్తాను. ఇంతమంది వారాహి భక్తులు అవ్వడం నిజంగా నేను నా వలన అది అవ్వడం అనేది నాకు చాలా ఆనందము ప్లస్ గర్వకారణంగా కూడా ఉంది.
అంటే మీకు అమ్మవారి నిదర్శనంగా ఏమైనా చూపించారా?
చూపించారండి, నిదర్శనాలు అయితే చాలా ఉన్నాయండి. ఇప్పుడు మా అన్నయ్య అండి, మా అన్నయ్యకి జరిగిన సంఘటన నాకు జరిగిన ఒక సంఘటన నిదర్శనం అండి. ఒక్క పూజతో మేము అమ్మవారి ఒక్క పూజ చేసాము, మాకు ఒక్క పూజకి రెండు కోరికలు వెంటనే అండి, అది శీఘ్రంగా. ఈమె శీఘ్ర దేవత అంటే మనం వెంటనే, శీఘ్రము అంటే మనకి వెంటనే కోరికలు నెరవేరుస్తుంది అనమాట. ఇప్పుడు దుర్గాదేవి, లక్ష్మీదేవి వీళ్ళందరూ కొంచెం నెమ్మదిగా ఇస్తారు. నిజానికి ఈమె లలితాదేవికి సర్వ సైన్యాధ్యక్షురాలండి. వారాహి అమ్మవారు అంటే సర్వ సైన్యాధ్యక్షురాలు. మనకి లలితా సహస్రనామంలో కూడా ఈమె ప్రస్తావన వస్తుంది. కానీ ఏంటంటే ఈమె తలుచుకున్న వెంటనే తన భక్తులను తన దగ్గరికి తీసి తెచ్చుకుంటుందండి. ప్రతి ఒక్కరూ నాకు వచ్చి చెప్పేవాళ్ళు చెప్పే మాట అదే అండి. నేను మీ వీడియో మార్నింగ్ చూశాను, ఒక గంటలో వచ్చేసాను, టూ టూ అవర్స్ బ్యాక్ చూశాను, వచ్చేసాను, అమ్మవారు లాక్కు తీసుకొచ్చేసింది. ఇవే చెప్తున్నారండి. ఇలా ఒక్కరు కాదండి, వందలాది వీడియోస్ నా దగ్గర ఉన్నాయి అమ్మవారి. అలాగే మిరాకిల్స్ కూడా వాళ్ళకి జరిగిన మిరాకిల్స్ కూడా వాళ్ళు చెప్తున్నారు. ఇన్స్టాలో అయితే చాలా మెసేజెస్ నేను రిప్లై కూడా ఇవ్వలేకపోతున్నానండి, వాళ్ళ జీవితాల్లో జరిగిన మిరాకిల్స్ అమ్మవారి ద్వారా. ఇలా చాలా ఉన్నాయి మేడం, ఒకటని కాదు. అమ్మవారి గురించి చెప్తా ఉంటే ఒక పెద్ద యజ్ఞంలాగే ఉంటదండి. మా జీవితంలో అయితే ఇంకా ఆమె మమ్మల్ని ఒక ఒక ఏంటంటారు సర్వ సైన్యాధ్యక్షురాల వెనకుండి నడిపిస్తుందండి ఆమె. ఇదంతా మీరు ఏది చేయాలనేది కూడా మాకు ఆలోచన రూపంలో వచ్చేస్తుందండి ఆమె. మేము మాకు అసలు ఎప్పుడు కూడా ఆమె వలన ఎప్పుడు కూడా ఏది లోటు రాదు. ఇప్పుడు మేము ఫర్ ఎగ్జాంపుల్ భోజనాలు పెడుతున్నామండి, అసలు భక్తులను మనం ఎక్స్పెక్ట్ చేయలేమండి. నవరాత్రులు ఒక రోజు ఒక విధంగా వస్తున్నారు. మొన్న మొన్న చూస్తే ఎక్కువ ఒక ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారండి. నిన్న చూస్తే ఒక ఎయిట్ హండ్రెడ్ అలా ఉన్నారు. ఈ రోజు థౌజండ్ అయ్యారండి. రేపు ఎంతమంది అనేది మనకు తెలియదు. కానీ భక్తులకి ఏ లోటు రాదండి. అన్నం అన్నం అనేది ఆమె మహిమ ఏమో తెలియదు, అన్నం అనేది తక్కువ రాదు. ప్లస్ ఏంటంటే అందరూ కూడా ఫుడ్ ఒక్కొక్క చోట, ఇప్పుడు గుడులు మనం అనకూడదు కానండి, కొన్ని చోట్ల బాగుండొచ్చు, కొన్ని చోట్ల బాగోక ఉండొచ్చు. కానీ మా గుడిలో భోజనం కూడా అమ్మ మహిమ ఏమో మాకు తెలియదు. ప్రతి ఒక్కరు నోట్లో ఒకటే మాట అండి, ఫుడ్ కూడా మీరు ఎంత బాగా అరేంజ్ చేశారు, అవి కూడా ఇంత ఆ అదే ఏంటంటారు చాలా మంచిగా ఉన్నాయండి, ఫుడ్ కూడా చాలా టేస్ట్ గా ఉంది, ఇవే చెప్తున్నారు.
ఇప్పుడు ఇక్కడ మన కాకినాడ నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా వస్తున్నారు అంటున్నారు.
వస్తున్నారు మేడం.
నేను ఇప్పుడు స్వయంగా చూశాను, ఇక్కడ ఏదో మైలు అంటుకుంది, కాళ్ళు కడుక్కోలేదు, స్వయం అమ్మవారు ఒక భక్తురాల మీద రావడం ఇక్కడ జరుగుతుంది చెప్పడం కూడా జరిగింది. నిజంగా అంతా కూడా నిదర్శనమే అంటారా?
అంటే అది మనము చెప్ ఏమి చెప్పాలంటే మేడం, ఆమె అది ఎంతవరకు అంటే జనాలు ఎంతవరకు నమ్ముతారో తెలియదు, కానీ కొన్ని ఆమె చెప్పేవి మాత్రం నిజాలుగానే అనిపిస్తాయండి. ఎలా అంటారా, ఆ చాలా ఉన్నాయండి. ఆమె మొన్న ఒక ఆమెకు అలాగే జరిగింది, కానీ ఆమె చెప్పిన వాటిలో మాత్రం నిజాలు ఉంటున్నాయండి. మరి కొంత అది కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరు, అది వాళ్ళ వాళ్ళ నమ్మకాన్ని బట్టి ఉంటది, దాన్ని మనం ఇది చేయలేం. కానీ నిజాలు అయితే చెప్తారండి వాళ్ళు.
వాళ్ళు చెప్పే దాంట్లో నిజాయితీ ఉంటది.
ఇప్పుడు మీరు గుడి స్థాపించారు, పూజలు చేస్తున్నారు, గ్రామస్తులు కూడా వస్తున్నారు. గ్రామస్తుల సహకారం కూడా ఎలా ఉంది? అమ్మవారు ఇంకా ఇంకా మహిమగల అమ్మవారు చెప్పుకోవడానికి ఉగ్ర రూపంలో ఉంటారు అమ్మవారు, మహిమగల అమ్మవారు. మీరు అన్నట్లు కోరిక తీర్చే అమ్మవారిగా ఇక్కడ వెలిసారు. ఇంకా భక్తులు కూడా వస్తున్నారు. గ్రామస్తుల సహకారం ఎలా ఉంటుంది? అంటే మేము వస్తుంటేనే గుడికి వెళ్తున్నాం అని చెప్పి మాకు దారి చూపించారు. ఆ విధంగా కూడా సహకారం ఉంటుందా?
ఆ లేదండి, బానే ఉందండి, బానే ఉందండి. ఈ ఈ రోజు ఈ ఇక్కడ ఇదంతా క్లీనింగ్ చేశారంటే, అమ్మవారు ఈ భోజనాలు పెట్టుకుని ఇవన్నీ చేశారంటే మన గ్రామ సర్ప ఆయన సర్పంచ్ అండి, వాళ్ళ సహకారం బాగా ఉందండి.
మీ పేరు మేడం?
లక్ష్మీ ప్రసన్న.
ఇది చూసాం కదా, వారాహి అమ్మవారిని మనం విన్నాం తప్ప స్వయంగా చూసే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు.
తర్వాత బుక్స్ బుక్స్ కోసం కూడా ఒకసారి బుక్స్ కూడా మనము ఉచితంగా ఇస్తున్నాం సార్ ఇవి.
అలాంటిది మనము కాకినాడ సంబంధించి రూరల్లో కొవ్వూరు గ్రామంలో ఒక భక్తురాలు స్వయంగా అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. మీరు కూడా అమ్మవారిని చూడండి. నేను కల్లారా ఒక మహిమను కూడా అమ్మవారిని అయితే నేను చూశాను. అమ్మవారు కూడా చాలా మహిమగల అమ్మవారు, ఏదైనా కోరుకుంటే కోరికలు తీర్చే తల్లిగా ఇక్కడ వెళ్తారని చెప్తున్నారు.
మీరు చెప్పండి సార్.
అలాగే భక్తులు కూడా వారికి ఏవైతే మిరాకిల్ జరిగాయో మిరాకిల్ కూడా చెప్తున్నారు.
మనం మోహన్ పబ్లికేషన్స్ వాళ్ళు స్పాన్సర్ చేశారండి. మనం నెక్స్ట్ ఫ్రీగానే ఇచ్చేలాగా ఇంకా ఏర్పాట్లు చేస్తున్నాం.
మీరు అందరికీ అందుబాటులో ఉన్నారు. కాకినాడ రూరల్ కొవ్వూరు వచ్చి ఇక్కడ స్వా అమ్మవారిని దర్శించుకోవాలని కోరుతున్నాం.
చరిత్ర కూడా అందులో పెట్టి ఒక వ్రత బుక్ లాగా చేస్తున్నాం సార్.
వారాహి అమ్మవారు అమ్మవారి దర్శనం కలగాల.